కృప సంపూర్ణుడా, ఇశ్రాయేలు స్తోత్రములపై ఆసీనుడా యేసయ్యా, మా స్తుతుల సింహాసనం నీ కోసమే యేసయ్యా, మహామహిమతో నిండిన కృపా సత్య సంపూర్ణుడా.
చప్పట్లు కొట్టి ప్రభుని మహిమపరుద్దాం. అందరూ కూడా గట్టిగా చప్పట్లు కొడదాం.
మహిమను విడచి భువిపైకి దిగి వచ్చి కరుణతో నన్ను పిలచి సత్యమును బోధించి చీకటిని తొలగించి వెలుగుతో నింపితివి. మహిమను విడచి భువిపైకి దిగి వచ్చి కరుణతో నన్ను పిలచి సత్యమును బోధించి చీకటిని తొలగించి వెలుగుతో నింపితివి. సదయుడవై నా పాదములు తొట్టిల్లనీయక స్థిరపరచి నీ కృపలో నడిపించువాడవు. సదయుడవై నా పాదములు తొట్టిల్లనీయక స్థిరపరచి నీ కృప నడిపించువాడవు. మహామహిమతో నిండిన కృపా సత్య సంపూర్ణుడా, ఇశ్రాయేలు స్తోత్రములపై ఆసీనుడా యేసయ్యా, నా స్తుతుల సింహాసనం నీ కోసమే యేసయ్యా, మహిమతో నిండిన కృపా సత్య సంపూర్ణుడా.
చప్పట్లు కొట్టి ప్రభు నామాన్ని మహింపరుద్దాం.
కరములు చాపి జలరాశులలో నుండి నన్ను లేవనెత్తితివి. క్షేమమును దయచేసి నన్ను వెంబడించి అనుదినము కాచితివి. కరములు చాపి జలరాశులలో నుండి నన్ను లేవనెత్తితివి. క్షేమమును దయచేసి నన్ను వెంబడించి అనుదినం కాచితివి. అక్షయుడా ప్రేమను చూపి ఆదరించినావు, నిర్మలుడా బాహు చాపి దీవించువాడవు. అక్షయుడా ప్రేమను చూపి ఆదరించినావు, నిర్మలుడా బాహు చాపి దీవించువాడవు. మహామహిమతో నిండిన కృపా సత్య సంపూర్ణుడా, ఇశ్రాయేలు స్తోత్రములపై ఆసీనుడా యేసయ్యా. నా స్తుతుల సింహాసనం నీ కోసమే యేసయ్యా, మహామహిమతో నిండిన
కృపా సత్య
కృపా సత్య సంపూర్ణుడా. అందరూ చప్పట్లు కొట్టి దేవుని మహిమపరుద్దాము.
పదివేలలోన గుర్తించదగిన సుందరుడవు నీవు. అపరంజి పాదములు అగ్నినేత్రములు కలిగిన వాడవు. పదివేలలోన గుర్తించదగిన సుందరుడవు నీవు. అపరంజి పాదములు అగ్నినేత్రములు కలిగిన వాడవు.
ఉన్నతుడా మహోన్నతుడా ఆరాధించెదను, రక్షకుడా ప్రభాకరుడా నిన్ను ఆరాధించెదను. అందరూ చేతులెత్తి ప్రభువుని కనపడదు. మహోన్నతుడా ఆరాధించెదను, రక్షకుడా ప్రభాకరుడా నిన్ను ఆరాధించెదను. మహామహిమతో నిండిన
కృపా
సంపూర్ణుడా ఇశ్రాయేలు
స్తోత్రములపై ఆసీనుడా యేసయ్యా, మా స్తుతుల సింహాసనం నీకోసమే యేసయ్యా, మహామహిమతో నిండిన కృపా సత్య సంపూర్ణుడా, ఇశ్రాయేలు స్తోత్రములపై ఆసీనుడా యేసయ్యా, మా స్తుతుల సింహాసనం నీకోసమే యేసయ్యా, మహామహిమతో నిండిన కృపా సత్య సంపూర్ణుడా.
హల్లెలూయా, హల్లెలూయా. మనందరం కూడా రెండు చేతులైతే దేవదేవునికి కృతజ్ఞతా స్తోత్రాలు చెల్లిద్దాం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. సర్వభూమి ఆయన మహిమతో నింపబడునుగాక, సర్వ ప్రజలు ఆయన ఆరాధింతురుగాక. సర్వోన్నతమైన స్థలములో దేవునికి మహిమయు ఆయనకిష్టులైన మనుషులకు భూమి మీద సమాధానం కలుగునుగాక. నేటి మూడో దిన మరి అద్భుతమైన రాత్రికి ప్రభు మనల్ని నడిపించారు. ఆయన మహిమ మేఘంతో మన మధ్యలోకి వచ్చి ఆయన సన్నిధి చేత, పాటల చేతను, ఆరాధన చేతను ఆయనకి మహిమ వచ్చినట్లుగా దేవుడు కృప చూపిన విధానం బట్టి మనం ఏమిచ్చి రుణం చెల్లించలేము. కానీ ముందున్న సమయంలో ప్రభు ఆయన దాసులను నిలువబెట్టుకొని మనతో మాట్లాడినట్లుగా, ఆయన ఉపదేశం చేయనట్లుగా చప్పట్లు కొడుతూ ప్రభువుని మహింపరుద్దాం. హల్లెలూయా, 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 హల్లెలూయా.
యేసు అసాధ్యుడవు నీవు, మరణాన్నే జయించిన వీరుడవు, సర్వానే యోధుడవు, నీకు సాటి లేరెవరు. రక్షకా నీవేగా మా బలము, దేవా మా దాగు స్థలము నీవే, నీవే నిజమైన దేవుడవు, ప్రణమిల్లి మ్రొక్కెదము. అందరం చెప్తామండి. యేసు అసాధ్యుడవు నీవు, మరణాన్నే జయించిన వీరుడవు, సర్వాన్నే శాసించే యోధుడవు, నీకు సాటి లేరెవరు. రక్షకా నీవేగా మా బలము, దేవా మా దాగు స్థలము నీవే, నీవే నిజమైన దేవుడవు, ప్రణమిల్లి మ్రొక్కెదము. తేనె కన్నా తీయనిది, వెండి పసిడి కన్నా మిన్నది, పొంగి పొరలుచున్న ప్రేమనిది యేసుని నామము. సూర్యకాంతి కన్నా ప్రకాశమైనది, పండు వెన్నెల కన్నా నిర్మలమైనది, మంచు కొండల కన్నా చల్లనిది యేసుని నామము. చుట్టే తేనె కన్నా తీయనిది, వెండి పసిడి కన్నా మిన్నది, పొంగి ప్రణమిల్లుచున్న ప్రేమనిధి యేసుని నామము. సూర్యకాంతి కన్నా ప్రకాశమైనది, పండు వెన్నెల కన్నా నిర్మలమైనది, మంచు కొండల కన్నా చల్లనిది యేసుని నామము. యేసు అసాధ్యుడవు నీవు, మరణాన్నే జయించిన వీరుడవు, సర్వాన్ని శాసించే యోధుడవు, నీకు సాటి లేరెవరు. రక్షకా నీవేగా మా బలము, దేవా మా దాగు స్థలము నీవే, నీవే నిజమైన దేవుడవు, ప్రణమిల్లి మ్రొక్కెదము. ఆకాశము కన్నా విశాలమైనది, విశ్వమంతటిలో వ్యాపించి ఉన్నది, ఊహల కందని ఉన్నతమైనది యేసుని నామము. మళ్ళా చెప్దామండి. ఆకాశము కన్నా విశాలమైనది, విశ్వమంతటిలో వ్యాపించి ఉన్నది, ఊహల కందని ఉన్నతమైనది యేసుని నామము. లోకమంతటికి రక్షణ మార్గము, జనులందరినీ బ్రతికించు జీవము, సర్వకాలములలో నివసించు సత్యము యేసుని నామము. యేసు అసాధ్యుడవు నీవు, మరణాన్నే జయించిన వీరుడవు, సర్వాన్ని శాసించే యోధుడవు, సాటి వారు. రక్షకా నీవేగా మా బలము, దేవా మా దాగు స్థలము నీవే, నీవే నిజమైన దేవుడవు. ప్రణమిల్లి మ్రొక్కెదము, ప్రణమిల్లి మ్రొక్కెదము, ప్రణమిల్లి మ్రొక్కెదము. హల్లెలూయా.
అందరం చప్పట్లు కొడుతూ ప్రభు నామాన్ని మహింపరుద్దాం. హల్లెలూయా, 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 హల్లెలూయా. ఈ మూడవ అద్భుతకరమైన రాత్రిలో ప్రభు మనతో ఉన్నారు. ఆయన మహిమ మేఘమునెచ్చి మన మధ్యలో వచ్చి ఆయన నామాన్ని హెచ్చించడానికి, కీర్తించడానికి, ఘనపరచడానికి అనుగ్రహించిన సమయమంతటి బట్టి కూడా దేవుని దేవదేవునికి కృతజ్ఞతా స్తోత్రాలు చెల్లిద్దాం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ముందున్న సమయం మనకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లుగా తూర్పు లంకపల్లిలో పరిచర్యలో ఉన్నటువంటి సారా జ్యోతి గారు, అలాగే మన ఆత్మీయ తల్లి గారు కూడా ప్రార్థనలో నడిపిస్తారు. మొదటగా దీనబంధు గారు ప్రార్థనలో ప్రార్థన చేస్తారు.